ఒక అమెరికన్ సైంటిస్ట్ దాని మీద దగ్గర దగ్గర ఒక 25-30 సంవత్సరాలు రీసెర్చ్ చేసి యూరప్లో సెలెక్టెడ్ పీపుల్కే నేర్పుతున్నారు అని నాకు తెలిసింది. ఎన్నో సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్ తర్వాత నాకు ఒక సంవత్సరం ఆయన్ని కలిసి ఆయన దగ్గర ట్రైన్ అవ్వటానికి నాకు ఆపర్చునిటీ దొరికింది. నేను యూరోప్ వెళ్ళా నేర్చుకుందామని. ఆయన నన్ను అడిగారు, కష్యప్ మీరేం చేస్తుంటారు? అందరూ చెప్పినట్టే నేను చెప్పా, sir I'm a life coach, I'm a business coach. ఆయన అన్నారు, కోచింగ్ అంటే ఏం చేస్తావు? నేనన్నా నా క్లయింట్స్ కోచింగ్ ఇస్తా, మోటివేట్ చేస్తా. ఆహా కాదు కష్యప్, స్పెసిఫిక్గా నువ్వేం చేస్తావు? నా క్లయింట్ ప్రాబ్లంతో నా దగ్గరకు వస్తాడు, నేను సొల్యూషన్ ఇస్తా, నా క్లయింట్ నాకు డబ్బులు ఇస్తాడు. ఆయన అన్నారు, మీ క్లయింట్ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేస్తుంటే మీరు కోచ్ కాదు, మీరు ఒక ఇంటెలిజెంట్ ఇడియట్. మీరు కోచ్ కాదు, మీరు ఒక ఇడియట్. ఆయన నేను అడిగా, ఇడియట్ అని ఎందుకు అంటున్నారు? ఆయన అన్నారు, మీరు సొల్యూషన్ ఇస్తున్నారంటున్నారు కదా, మీ క్లయింట్కి ప్రాబ్లం వస్తే మీరు సొల్యూషన్ ఇస్తున్నారంటున్నారు కదా, మీలో ఏది సొల్యూషన్ ఇస్తుంది? నేనన్నా నా ఆలోచన విధానం సొల్యూషన్ ఇస్తుంది, నా మైండ్ ఆలోచించి సొల్యూషన్ ఇస్తుంది. ఆయన అడిగారు, మరి నీ క్లయింట్కి మైండ్ లేదా, వాళ్ళు ఆలోచించలేరా? ఆయన నాకు ఒక అద్భుతమైన లైన్ చెప్పారండి. ఆయన ఏమన్నారంటే, ప్రతి హ్యూమన్ మైండ్కి సమస్యకి సొల్యూషన్ క్రియేట్ చేసుకునే శక్తి ఉంటుంది. కానీ ప్రాబ్లమ్స్ రాగానే ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ సోర్స్ సూర్యుడికి ప్రపంచాన్నే వెలిగించే శక్తి ఉంది. కానీ ఆయనకు గ్రహణం పడితే వెలుగివ్వలేడు. మనకి ప్రాబ్లమ్స్ రాగానే ఫస్ట్ ఏమవుతుందా అంటే మైండ్కి గ్రహణం పడుతుంది, ఆలోచన విధానానికి గ్రహణం పడుతుంది. యాజ్ అ కోచ్గా నా పని ఏంటయ్యా అంటే గ్రహణం తీసేయటం నా పని కాదండి. నా పని ఏంటయ్యా అంటే మీ ద్వారా, మీ ఆలోచన ద్వారానే మీ ప్రాబ్లమ్స్కి మీరే సొల్యూషన్ క్రియేట్ చేసుకునేటట్టు చెయ్యటం నా పని. ఇది మోటివేషన్ కాదండి. ఎందుకంటే ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో వారానికి ఒక ప్రోగ్రామ్ మీరు అటెండ్ అవుతారు. ఎవరొచ్చినా చెప్పేది ఏంటండి? ఏం చెప్తారు? రియల్ ఎస్టేట్ బాగుంటుంది, ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది, జీతం మీద డిపెండ్ అయ్యి జీవితాలు పాడు చేసుకోవద్దు, భూమి అమ్మండి, మీరు అమ్మిన వాళ్ళకి లాభం, మీకు లాభం, ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా అవ్వచ్చు, ఇదే కదా చెప్పేది.
నా లైఫ్ బాగుపడటానికి నాకు ఇంకొకడు మోటివేషన్ ఇస్తే తప్ప బాగుపడదా? మనకెంత చెప్పినా మోటివేషన్ ఒక 2 గంటలు 3 గంటలు ఉంటుంది, తర్వాత పడిపోతుంది. Yes or no? మన లైఫ్లో గ్రో అవ్వాలి అంటే ఏం చేస్తే గ్రో అవ్వచ్చు, ఏం చేస్తే ఎదగొచ్చు అనే కొన్ని మోటివేషన్ కాదు, కొన్ని టెక్నిక్స్ మనం నేర్చుకుందాం. ఓకేనా? Is that okay? Yes or no? I will give you an example. మీకు స్క్రీన్ మీద ఇక్కడ ఒక ఆరెంజ్ డాట్ ఉంది, ఇక్కడ ఒక ఆరెంజ్ డాట్ ఉంది. యా, మీకు లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, దానికి చుట్టూ గ్రే కలర్ డాట్స్ ఉన్నాయి. కష్యప్ రియల్ ఎస్టేట్ అన్నావు, మోటివేషన్ అన్నావు, కోచింగ్ అన్నావు, చుక్కలు చూపిస్తున్నావు ఏంటి? అర్థమవుతుంది ఏంటి అనేది. మీకు చూడంగానే ఇటున్న ఆరెంజ్ డాట్ పెద్దగుందా, ఇక్కడున్న ఆరెంజ్ డాట్ పెద్దగుందా? ఇది ఏ అనుకోండి, ఇది బి అనుకోండి. ఏ పెద్దగుందా, బి పెద్దగుందా? బి పెద్దగుంది. Yes or no? ఎవరికన్నా ఏ పెద్దదిగా కనిపిస్తుందా? బోత్ are same అని ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి. ఓకే, బోత్ are same కాదు, బి పెద్దది అని ఎంతమంది నమ్ముతున్నారు? ఆర్ ఎంతమంది కనపడుతుంది బి పెద్దదిగా? మరి మిగతా వాళ్ళకి ఏం కనపడట్లేదా? సైకాలజీలో one of the most famous ఇల్యూజన్స్లో ఇదొక ఇల్యూజన్ అండి. యాక్చువల్గా రెండు సేమే, రెండు సేమే. నా ఈ మధ్యలో ఉన్న ఆరెంజ్ డాట్ని మన కాన్ఫిడెన్స్ అనుకోండి ఒకసారి. ఓకే, ఈ చుట్టూ ఉండే ఈ గ్రే కలర్ డాట్స్ని మన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్గా ఒక నిమిషం భావించండి. ఎప్పుడైతే మన కెపాసిటీని మించిన ప్రాబ్లం మనకు వస్తుందో మన కాన్ఫిడెన్స్ చాలా చిన్నదిగా కనపడుతుంది. అంటే మనం సాల్వ్ చెయ్యలేని ప్రాబ్లం వచ్చింది, నా వల్ల కాదేమో అన్న డౌట్ వచ్చింది, ప్రాబ్లం చాలా పెద్దదిగా ఉంది, కాన్ఫిడెన్స్ చాలా చిన్నదిగా కనిపిస్తుంది. వేరాజ్ మన కెపాసిటీ కంటే చిన్న ప్రాబ్లం వచ్చింది, కాన్ఫిడెన్స్కి అసలు తిరుగులేదు, తగ్గేదేలే. నా సెకండ్, ఈ మధ్యలో ఉన్న ఆరెంజ్ డాట్ని మన ఇన్కమ్తో పోల్చండి, ఈ చుట్టూ ఉన్న దాన్ని మన ఎక్స్పెన్సెస్తో పోల్చండి.
మనం సంపాదించిన దానికంటే మన ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంటే మనం ఫినాన్షియల్గా కదా ఉన్నా లేకపోయినా ఉన్నట్టు భావన కలుగుతుంది. ఇవి పెరుక్కుంటూ పోయినాయి, ఇవి పెరుక్కుంటూ పోయినాయి. మన బ్యాంక్ బ్యాలెన్స్ పరిస్థితి ఏంటి? రియల్ ఎస్టేట్లో ఎక్కువ కాలం నిలబడకపోవటానికి కారణం ఏంటంటే, కొన్ని సంవత్సరాలుగా మన మైండ్కి ట్రైనింగ్ ఏమి ఇచ్చారంటే, దాన్ని ట్రైనింగ్ అని కూడా అనకూడదు, కండిషనింగ్ అంటారు. కండిషనింగ్ అంటే ఒక కుక్కకి కండిషనింగ్ చేస్తారండి. ఏ కూర్చో అంటే కూర్చోవాలి, నించో అంటే నించోవాలి, బిస్కెట్ పెట్టినప్పుడే నోరు తెరవాలి, అరవమన్నప్పుడే అరవాలి, అది పుట్టిందే అరవటానికి. మన మైండ్కి ఇచ్చిన కండిషనింగ్ ఏంటంటే అతిగా ఆశపడద్దు, ఉన్నదాంతో సరిపెట్టుకో. Yes are no? ఉన్నదాంతో సరిపెట్టుకో. కానీ మనం సరిపెట్టుకుంటున్నాం, కానీ ప్రపంచం ఖర్చులు పెరుగుతూ పోతున్నాయే.